నమస్తే రమగారు.
నమస్తే జయ.
స్టోరీ ఒకటి చెప్తారా?
మహత్తర మూలిక
ఓ, మూలికకి మహత్యం ఉంది, దొరికితే బాగుండు రమ్మగారు కదా.
కదా, బాగుంది కదా.
ఆహా.
శ్రీగుప్తుడు అని ఒక ఆయనట. ఈయన 10 ఊళ్ళకి జమీందారు, భలే తెలివైన వాట ఆయన. అంటే మంచి ఏమంటారు దాన్ని, బ్రహ్మాండంగా మేనేజ్మెంట్ చేసేవాడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అద్భుతంగా ఉంచుకునేవాడు తన తాలూకు పాలనలో. 10 ఊళ్ళ మేనేజ్మెంటు, మంచి లీడరు.
మంచి లీడర్,
అదే 10 ఊళ్ళ మేనేజ్మెంటు అవలీలగా చేసేవాడు. ఆ కాలపు MBA అనమాట ఆయన.
ఓ సూపర్.
అయితే ఆ దేశపు రాజుగారికి శ్రీగుప్తుడి గురించి బాగా తెలిసి తన పాలనా యంత్రాంగంలో కొన్ని సలహాలు చెప్పడానికి కొంతకాలం తన దగ్గర ఉండడానికి రమ్మన్నాడు. ఈయనకి పెద్దగా వెళ్ళటం ఇష్టం లేదు, కానీ రాజుగారు రమ్మన్నప్పుడు కాదంటం ఎలాగా. సరే, తన పాలనా వ్యవహారం, తన ఊళ్ళ మీద అజమాయిషి అంతా కొడుకైన జయగుప్తుడికి అప్పచెప్పాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. 2 నెలలు పట్టిందట ఈయనకి తన ఊరు, తన ఇల్లు, తన వాకిలి, తన యంత్రాంగం, మంత్రాంగం, తంత్రాంగం, తన రాజకీయం, ఊళ్ళో పెద్ద మనుషులు, వీళ్ళంతా మేనేజ్మెంట్లు, గుళ్ళు గోపురాలు ఏమైపోతున్నాయో, తన కొడుకు ఏం చేసేస్తున్నాడో అని తెగ బెంగపెట్టేసుకునేవాడు. ఎట్టాగొట్టా రాజుగారి దగ్గర 2 నెలలు గడిపాక నేను వెళ్ళిపోతానండి అని. సరే, ఈ 2 నెలల్లో మొత్తం వాళ్ళ స్ట్రక్చర్ అంతా సరిచేసి పెట్టాడు, పాలనా యంత్రాంగాన్ని సరిచేసాడు. రాజుగారు కూడా సంతోషంగా కానుకలు ఇచ్చి బోల్డని, మరి అప్పుడప్పుడు వస్తూ ఉండాలి మీరు మా దగ్గరికి అని కూడా మాట తీసుకుని పంపించాడు. ఈయన ఇంటికి వచ్చాక ఈయన బెంగ పెట్టుకున్నంతగా అక్కడేం లేదు.
ఉమ్,
జయగుప్తుడు చాలా సమర్థవంతంగా హ్యాండిల్ చేస్తున్నాడు.
ఉమ్.
ఇంకా ఆయన పెద్దగా పనిలోకి దిగవలసిన అవసరం రాలా, ఆయన విశ్రాంతిగా ఉండేవాడు. కొడుకు ఇదిగో ఇది ఇలా చేసా, అది అలా చేసా అని వేలు పెట్టడానికి వీలు లేకుండా చేసేవాడు. సరిచేయడానికి ఏం లేదంతా సరిగ్గా ఉంది, దాన్ని ఇంకేం సరి చేస్తాడు? అవన్నీ తను నేర్పించినవే, తను చేసినవే, ఇన్ టైం ఇంటాక్ట్గా చేసేస్తాడు అబ్బాయి.
అంతేగా,
సరే, రోజు అవి ఇవి వినేవాడు. నువ్వు రెస్ట్ తీసుకోనానా, నేను చేస్తా కదా. క్రమంగా జయగుప్తుడికి తన తండ్రి ఆరోగ్యం క్షీణిస్తోందని అనుమానం వచ్చింది.
అర్థమైంది.
ఆయన ఏదో వీక్గా ఉన్నాడు, ఆయనకి ఏమైందో తెలియదు. వైద్యుల్ని పిలిపించాడు. అవి ఇవి బోల్డని ప్రశ్నలు వేశారు, బోల్డని పరీక్షించి ఇద్దరు ముగ్గురు వైద్యులు ఏం చెప్పారంటే, వృద్ధాప్యపు తొలిదశ లక్షణాలండి ఇవి, అందుకంటే ఏం లేదు, మీరేం కంగారు పడకండి, బాగున్నారు ఈయన అంటే. నచ్చలా అబ్బాయికి. మొన్నటిదాకా 3 నెలల క్రితం రాజుగారి దగ్గరికి వెళ్ళకముందు మా నాన్న ఎట్టా ఉన్నాడు చెంగు చెంగుమని, ఇప్పుడు ఏమిటో నడవలేక నడుస్తాడు, కూర్చోలేక కూర్చుంటాడు, పడుకోలేక పడుకుంటున్నాడు.
ఉమ్.
3 నెలల వృద్ధాప్యం ఎట్టా పుంజుకొచ్చింది నాన్నకి? ఏదో ఉంది అంతుపట్టని వ్యాధని ఊళ్ళో దండోరా వేయించాడు. దండోరా వేయించి మా నాన్న అనారోగ్యం తగ్గించిన వాళ్ళకి మంచి బహుమతి ఇస్తానంటే ఒక కుర్రాడు వచ్చాడు.
ఇక్కడ ఇంట్లో అంతా తిరిగి ఈయనతో గడిపి అది తెలుసుకున్నాడు. ఒక మహత్తర మూలిక ఉందండి, హిమాలయాల్లో దొరుకుతుంది. కాకపోతే ఆ మూలికకు ఒక ప్రత్యేకత ఉంది. ఆయన సంతానంలో ఒకడు స్వయంగా పీక్కు రావాలి దాన్ని.
హ్మ్.
మూలిక నేలలో ఉంటుంది. మూలిక అంటే రోడ్డు మీద దొరికే వస్తువు కాదు కదా, నేలలో ఉంటుంది.
ఓకే.
జడి బూటి
ఆ! <chuckles>
అది నేలలో ఉంటుంది. ఆ మొక్కని, మూలిక మొక్కని స్వయంగా సంతానంలో ఒకడు పీక్కు రావాలి. మిగిలిన వాళ్ళంతా ఆడాళ్ళు, చిన్నపిల్లలు. మీరు బ్రహ్మాండంగా ఉన్నారు, మీరు రండి నాతోటని జయగుప్తుడిని రమ్మన్నాడు.
హ్మ్.
25 సంవత్సరాలు, 26, 25 సంవత్సరాల జయగుప్తుడు ఈ వైద్య యువకుడితో కలిసి బయలుదేరాడు. 2 నెలలు పట్టింది వాళ్ళకి పీక్కు రావడానికి, వెళ్ళడానికి.
పిక్ రావటానికి. వెళ్ళడానికే.
వెళ్ళిన తర్వాత ఆ హిమాలయాలంతా గాలించారు, ఎక్కడా ఏమీ దొరకలే. నేను గుర్తుపట్టలేకపోతున్నాను అన్నాడు. అనేసరికి జయగుప్తుడు కొళ్ళు మండిపోయింది. ప్రతివాడు నేను వైద్యం చేయడానికి వస్తానంటే ఇలాగే ఉంటుంది, పద ఇంక ఇంటికి వెళ్ళిపోదాం, అక్కడ ఏం కొంపనిపోతుందా, మా నాన్నకు అసలే బాగోలేదు అని నేను లేకుండా చేసావు అని చెప్పి విసుక్కున్నాడు. సరే, ఏదో మొక్క చేత్తో పుచ్చుకొచ్చారు. వచ్చేసరికి, ఇంటికి వచ్చేసరికి శ్రీగుప్తుడు శుభ్రంగా తిరుగుతున్నాడు,
హ్మ్.
హాయిగా ఉన్నాడు. సరే, ఇక వైద్యం లేదు, ఏం లేదు, ఆ మూలిక మహత్యం వల్లే ఈయనకి ఆరోగ్యం చిక్కిందని చెప్పాడు యువకుడు.
హ్మ్. ఓకే.
జనమంతా నమ్మారు. ఆ మూలికని కుమారుడు వెళ్ళి ముట్టుకున్నాడు. ముట్టుకునేసరికి ఈయనకి తగ్గిపోయింది. ఆహాహా, ఏం వైద్యం, బ్రహ్మాండంగా ఉందన్నారు. యువకుడు అన్నాడు జయగుప్తుడితో, అయ్యా నా బహుమతి ఇస్తే ఇచ్చి వెళ్ళిపోతానండి అన్నాడు. ఏం బహుమతి అంటావయ్యా, నువ్వేం చేసావని 2 నెలలు నన్ను ఇంట్లో లేకుండా లాక్కుపోయావు, నువ్వు చెయ్యని వైద్యానికి బహుమతి ఏంటంటే ఏమిటి అన్నాడు. బాబు లేకపోవటం ఏంటండి, మిమ్మల్ని తీసుకెళ్ళి హిమాలయాల్లో తిప్పానా, మీ నాన్న రోగం తగ్గిన కుదిరింది చూడండి.
హ్మ్.
మహత్తర మూలిక ఏంటంటే మీ నాన్నకి అధికారం వాంచండి,
హ్మ్.
ఆయన కావాల్సింది అధికారం, అది కొడుకు చేతిలో ఉంది, భరించలేకపోతున్నాడు ఆయన, అందుకే ఆయన నడవలేడు, కూర్చోలేడు, పడుకోలేడు. కొడుకు ఊళ్ళోంచి బయటకు వెళ్ళిపోయేసరికి మొత్తం అంతా ఆయనదే పెత్తనం.
అంతే.
పెత్తనం కోసం బాధపడుతున్నాడు మీ నాన్న అంతే.
హ్మ్.
అంటే జయగుప్తుడికి నవ్వొచ్చింది, నిజమే అనిపించింది. నిజమే, ఒకవేళ నేను కనుక ఒప్పుకోకపోతే ఏం చేసేవాడిని అంటే కొండ పగలగొట్టి చెప్పేవాడిని అండి మీకు, మీరు వైద్యానికి ఒప్పుకోకపోతే మీకు కష్టం ఖచ్చితంగా చెప్పేవాడిని.
హ్మ్.
మీ నాన్న 2 నెలలు రాజధానికి వెళ్ళేసరికి పెత్తనం అంతా మీ చేతిలోకి వచ్చింది, అందరూ మీ మాట వింట మొదలుపెట్టారు. ఆయనకు అధికార దాహం, తను గొప్ప, తను నిలబెట్టుకోవాలి, గ్రేట్ అనిపించుకోవాలి. ఆ గ్రేట్ కొడుకు అనిపించుకుంటున్నా ఓర్చుకోరు కొంతమంది, ఉంటుంది అట్లా.
ఆ! కన్న కొడుకు కూడా.
మీరు ప్రపంచం చూడక
హ్మ్. అవును రమ్మగారు. నిజమేను.
డాక్టర్లు వాళ్ళని కూడా చూస్తాం జయ.
ఆ!
కొడుకులకి చాలా పేరు వచ్చేస్తే పెద్ద డాక్టర్లకి చాలా కష్టంగా ఉంటుంది. పిల్లలకి పేరు వచ్చేస్తుంటే పెద్దవాళ్ళకి ఉంటుంది అట్లా, తమ తాలూకు గుర్తింపు పోతుందన్న బాధ ఉంటుంది.
అదేలేండి.
కొంతమందికి పుత్రోత్సాహం ఉంటుంది.
ఆ! దాచి, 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 దాచి పెడతారు.
అవును, కొంతమందికి పుత్రోత్సాహం ఉంటుంది, పిల్లలు అట్లా ఫ్లరిష్ అయితే చాలా సంతోషంగా ఉంటుంది, అది వేరే కదా. ఇక్కడ ఆయనకి ఈయన బలం తగ్గిపోయి వాడి బలం పెరిగిపోయింది కదా, ఇది సహజంగా ఉంటుంది అంతేనన్నాడు.
ఓకే.
జయగుప్తుడు సరేనని ఈ యువకుడికి బహుమతి ఇచ్చి పంపించేశాడు. ఇది మనం అత్తగారులు, తండ్రులు వీళ్ళ విషయాల్లో చూస్తాం. కుటుంబం బరువు బాధ్యతలు కోడళ్ళు ఎత్తుకోలేదని తిట్టిపోస్తారు. కోడళ్ళు ఎత్తుకుంటే అధికారం అంతా కోడళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుందని ఓర్చుకోలేకపోతారు. అన్నిటికీ పేర్లు పెడతారు, అన్నిటికీ తప్పులు ఎంచుతారు, కాల్చుకు తినేస్తారు.
అవునండి. అవును.
నాన్నలు కొడుకుల దగ్గర కూడా ఉంటుందమ్మా ఇది.
హ్మ్. తల్లి పిల్లలకుండదా రమ్మగారు?
నాన్న
తల్లి పిల్లలకుండదా?
తల్లి తన పిల్లల దగ్గర ఎక్కువగా ఉండదు, తండ్రికి ఎక్కువ ఉంటుంది.
తండ్రికే ఎక్కువుంటది ఈ క్వాలిటీ.
తండ్రికి ఎక్కువ ఉంటుంది. అత్తగారి పాత్ర, తండ్రి పాత్ర, ఈ ఇద్దరికి అధికారం తమ చేతుల్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంటే ఓర్చుకోలేని తనం ఉంటుంది. మీరున్నారేమో అందులో చూసుకోండి.
<laughs> నాకైతే అసలు విషయమే తెలీదు. నేను లేను రమ్మగారు.
ఇప్పుడే కాదు, ఇప్పుడు నువ్వు ఇంకా ఏమనాలి జయ, ఒక సామెత చెప్పనా, పిల్లకాకేం తెలుసు ఉండేలు దెబ్బని, అంతే.
అంతే కదా! ఇప్పుడే ప్రయాణం మొదలుపెట్టాం. అంతే రమ్మగారు.
అధికారం చేతిలో నుంచి బయటికి వెళ్ళిపోయి ఎవరైనా సరే డిసైడింగ్ ఫ్యాక్టర్స్లో నేను లేను, నేను డిసైడింగ్ ఫ్యాక్టర్ని కాను, నన్ను నా డెసిషన్ వీళ్ళు ఎవరికీ అక్కర్లేదు అని అనిపిస్తే ఓర్చుకోలేకపోతారు జయ. నిన్నటిదాకా ఇదంతా నేను ఎత్తాను కదా, పక్క పెట్టేస్తున్నారు, నన్ను పక్కకు పెట్టేస్తారు అనేసరికి ఓర్చుకోలేకపోతారు, చాలా బాధపడతారు.
ఆ! ఆ! ఇప్పుడు నన్ను పిలవట్లేదు. పక్కన పెట్టేసారని. అవును.
అధికార వాంఛ దాన్ని బాధిస్తుంది. దానికి మహత్తర మూలిక ఏంటంటే ఎవడి పని వాళ్ళని చేసుకొని ఇవ్వాలి.
అంతే. <chuckles> రైట్ రమ్మ.
అత్తగారికి కొన్ని బాధ్యతలు వదిలేయండి, నాన్న కొన్ని బాధ్యతలు అప్పచెప్పేయండి, హాయిగా ఉంటారు.
వదిలేసేయండి. అంతే రమ్మగారు. నమస్తే.
నమస్తే.